నవ భారతదేశం మనదిరా చక్కటి దేశభక్తి పాటలు. నవ భారతదేశం మనదిరా, త్రివర్ణ పతాకమో ఇది మన ఆత్మగౌరవమో, చక్రపు నడకేమో ఇది కాలపు ప్రగతి చిహ్నమో. భారత గణతంత్రం ఇది ప్రజలందరి స్వేచ్ఛా స్వతంత్రం, జగతిని చాటేటి అఖండ భారతామృతం. త్రివర్ణ పతాకమో ఇది మన ఆత్మగౌరవమో, చక్రపు నడకేమో ఇది కాలపు ప్రగతి చిహ్నమో. నవ భారతదేశం మనదిరా, జగతిని చాటేటి అఖండ భారతామృతం. రెపరెపలాడుతూ ఎగిరే జెండా మనదిరా, భారత జెండా మనదిరా. త్రివర్ణ పతాకమో ఇది మన ఆత్మగౌరవమో, చక్రపు నడకేమో ఇది కాలపు ప్రగతి చిహ్నము. భారత గణతంత్ర దినోత్సవం ఇది ప్రజలందరి స్వేచ్ఛా స్వాతంత్ర దినోత్సవం, జగతిని చాటే అఖండ భారతామృతం. త్యాగధనుల రక్తముతో తడచిన ఈ పుణ్యనేలరా, వీర జవానుల ధైర్యంతో నిలచిన ఈ స్వర్ణమాల భారతదేశం. స్వర్ణ భారతదేశం మనదిరా, అంబేద్కర్ గాంధీజీ కలలగన్నా దేశం మనదిరా. ఎందరో వీరుల త్యాగధనుల రక్తంతో తడిసిన ఈ పుణ్యనేలరా, వీర జవాన్ల ధైర్యంతో నిలచిన స్వర్ణ భారతదేశం మనదిరా. గాంధీజీ నెహ్రూజీ అంబేద్కర్ కలలు గన్న దేశం మనదిరా. అంబేద్కర్ కలలు గన్నా రాజ్యాంగమే దిక్కుసూచి చట్టం రా. ముందు అందరూ సమానమని చెప్పే సాక్ష్యం రా. కులమత భేదాలు వీడుదాము, భారతీయులమంటూ ముందుకు సాగిపోదాము. ఐక్యమతమే మన బలమని చాటుదాము. భరతమాత ముద్దు బిడ్డలం భారతీయులమని చాటుదాము. లోకానికి చూపుదాము మనమంతా ఒక్కటేనని.
ఐక్యతయే మా మతమని, భారతదేశమే మా దేశమని చాటి చూపించుదాము. మనమంతా భారతీయులమని, భరతమాత ముద్దు బిడ్డలమని, ఐక్యమతమే మన బలమని, భారతదేశమే మన దేశమని చాటించి చూపుదాము. రేపటి పౌరుల కోసము ప్రగతి బాటను వేద్దాము. గంగా యమున కృష్ణల జల తరంగాల నాదము, ఏడు జీవనదులు మన దేశముల పుణ్యగణ నిధులురా. జీవనదులు పుట్టిన మన దేశమురా. వేద పురాణాలు శాస్త్రాలు జ్ఞాన శిఖరాలు, వేద భూమి మనదిరా, పుణ్యభూమి మనదిరా. జీవనదుల నిలయం మనదిరా. గంగా యమున కృష్ణ నదుల జలతరంగాల నాదముతో ఆనందముగా నుండే పచ్చదనాల దేశం మనదిరా, భారతదేశం మనదిరా. జీవనదులు ప్రవహించే దేశం మనదిరా. గంగా యమున కృష్ణల జలతరంగాల నాదం, వేద పురాణాలు వేద శాస్త్రాలు జ్ఞాన శిఖరాల వేదమయము దేశం మనదిరా. శాంతిని కోరే దేశం మనదిరా, క్రాంతిని పంచే దేశం మనదిరా. శత్రువుల కళ్ళు పడితే సింహ గర్జించే దేశం మనదిరా. దేశం కోసం ఎంతటి త్యాగాలైనా చేసే వీరుల గన్నా భరతమాత దేశం మనదిరా. వేదాలు పుట్టిన దేశం మనదిరా. ఎందరో వీరులు పండితులు కన్న దేశమురా, పుణ్యభూమి మనదిరా. దశావతారాలు ఎత్తినది ఈ పుణ్యభూమిలోనేరా. ఎంత గొప్పదైన దేశమురా. జీవనదులు ప్రవహించే దేశం మనదిరా. వేద శాస్త్రాలకు నిలయం మనదిరా. వేదాలు పుట్టిన దేశం మనదిరా. వేద పురాణ శాస్త్రాలు జ్ఞాన శిఖరాల వేదమయ భూమిరా, పుణ్యభూమి మనదిరా. శాంతిని కోరే దేశం మనదిరా, క్రాంతిని పంచే దేశం మనదిరా. శత్రువుల కళ్ళ పడితే సింహమై గర్జించే దేశం మనదిరా.
శాంతిని కోరే దేశం, క్రాంతిని పంచే దేశం, శత్రు కళ్ళు పడితే సింహమై గర్జించే దేశం మనదిరా. యువతరం మేలుకొనాలి, నవచరిత్రను రాయాలి. విశ్వగురువుగా భారతదేశం ముందుకు అడుగులు వేయాలి. ప్రగతి బాటకు అడ్డుపడిన వారిపైన సింహమై గర్జించాలి, ఎదురు తిరిగి పోరాడాలి. యువతరం మేలుకొనాలి, నవచరితను రాయాలి. భావితరాలకు ప్రగతి బాటను వేయాలి. విశ్వగురువుగా భారతదేశం ముందడుగులు వేయాలి. ఎన్ని అడ్డంకులు వచ్చిన, ఎన్ని అవరోధాలు కలిగినా అడ్డంకులను అవరోధాలను ఛేదిస్తూ ముందుకు సాగాలి. భారత వీరులమై పోరాడాలి, ప్రగతి బాటను వేయాలి. భావితరాలకు బంగారు బాటను వేయాలి. యువతరం మేలుకొనాలి. దేశం ప్రగతి కోసం ఎంతటి త్యాగాలైనా చేసే యువత కన్నా భారత ముద్దు బిడ్డల దేశం మనదిరా. దేశం కోసం పోరాడే ప్రగతి బాటను వేసే వీరుల కన్నా పుణ్యభూమి మనదిరా. యువతరం మేలుకొనాలి, నవచరితను రాయాలి. యువతరం మేలుకొనాలి, నవచరితను రాయాలి. త్యాగవీరులు చూపిన బాటలో నడవాలి. విశ్వగురువుగా భారతదేశం ముందడుగు వేయాలి. ఎందరికో విజ్ఞాన పాఠాలు పంచాలి. మన దేశపు వీరులు ఐక్యతతో సాధించాలి. వెలుగు బాటలు వేయాలి. రేపటి పౌరుల కోసం ప్రగతి బాటలు వేయాలి. భారతదేశం గొప్పతనం చాటాలి. శత్రు కళ్ళు పడితే సింహమై గర్జించే దేశం మనదిరా.
భారతదేశం మనదిరా, మనమంతా ఒక్కటేనని భరతమాత ముద్దు బిడ్డలామని ఎంతటి త్యాగాలకైనా వెనుకాడని వీరులమని చాటెదమా చూపెదమా. అమరవీరులకు జోహారులు. జై హో జై హో భారత జనయిత్రి, జై హో జై హో ప్రజాతంత్రదాత్రి. నేడు గణతంత్ర దినోత్సవము మనకందరికీ అపురూపమైన పర్వదినము. స్వేచ్ఛా స్వాతంత్రం వచ్చిన రోజు మన భావితరాలకు బంగారు బాటను వేద్దాము, ఐక్యతతో కలిసి మెలిసి ఉందాము. జై హో జై హో భారత జనయిత్రి, జై హో జై హో ప్రజాతంత్రదాత్రి. నేడు గణతంత్ర దినోత్సవం మనకందరికీ పర్వదినం. జై హింద్, జై భారత్, వందే మాతరం. I love my India. జై బోలో భారత్ మాతా కీ జై.